న్యూస్ కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పాం సత్యనారాయణ, WiFi news, Jagtial. ఐకమత్యంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలతో ధ్యాన మందిరం కొనసాగించాలని ఎమ్మెల్యే సంజయ్ కుమార్ అన్నారు. జగిత్యాల బ్రాహ్మణ వీధిలో నిర్మించిన ఆధ్యాత్మిక ధ్యాన మందిరంలో ధార్మిక కార్యక్రమాలను ఐకమత్యంగా అందరి సహకారంతో కార్యక్రమాలు కొనసాగించాలని ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ అన్నారు. బుధవారం ధ్యాన మందిర నిర్మాణం చివరి దశకు చేరుకున్న సందర్భంగా కొద్ది రోజుల్లో పూర్తి కానున్న నేపథ్యంలో మంచి రోజులు పురస్కరించుకొని పుణ్యవచన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని, తాను ఈ కార్యక్రమంలో పాల్గొనడము ఈ వీధి కుటుంబ సభ్యునిగా తనకెంతో ఆనందంగా ఉందని, బ్రాహ్మణులతో చాలామంది నిరుపేదలు ఉన్నారని, వారు కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి విద్యా మందిరము ఉపయుక్తంగా ఉంటుందని నిర్మాణానికి శ్రీకారం చుట్టినట్లు తెలిపారు. అంతేకాకుండా ధ్యాన మందిరము ఈశాన్య భాగంలో ప్రాచీనమైన ఇంటి నిర్మాణం శిథిలావస్థకు చేరుకుందని వెంటనే దాన్ని తొలగించడానికి సంబంధించి అధికారులకు తెలియజేసి శిథిలావస్థ నిర్మాణాన్ని తొలగించాలని, రాబోయే వర్షాకాలం సమీపిస్తున్న సందర్భంగా ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ముందస్తు నిర్మాణ తొలగింపుకై కలెక్టర్కు సమాచారం అందించి మున్సిపల్ సిబ్బందితో ఈవో సరెండెంట్ ఎండోన్మెంట్ అధికారులను తెలియజేసి శిథిలావస్థ శిథిలాలను తొలగించాలని సూచించారు. ఈ సందర్భంగా నిర్వహించిన వైదిక క్రతువులతో పాల్గొని బ్రాహ్మణ ఆశీర్వాదాన్ని పొందారు. మునుముందు ధ్యాన మందిరంకు కావలసిన అవస్థాపన సౌకర్యాల కోసం తన వంతు కృషి చేయగలని బ్రాహ్మణ బంధువులందరూ కూడా దాతల సహకారం పొంది ధ్యాన మందిరం అభివృద్ధికి తోడ్పాలని ఆయన కోరారు. కెమెరామెన్ లక్ష్మణ్తో WiFi news, Jagtial.
సంవత్సర వందేళ్ళ నుంచి కూడా నాయకులం మేము అని చెప్పుకునే వాళ్ళు ఏ కులానికి కానీ మతానికి కూడా సరైన న్యాయం చేకూర్చలేకపోయారు. కానీ ప్రస్తుత కాలంలో గౌరవనీయులైన సంజయ్ గారి ఆధ్వర్యంలో ప్రతి కులానికి కూడా తన వంతుగా హితోధికంగా సహాయం చేస్తూ ప్రతి వాళ్ళకు కూడా కళ్యాణ మంటపాలు కానీ సాధు నివారణలు కానీ ఇస్తున్నారు. ఇంతవరకు ఏ నాయకుడు కూడా బ్రాహ్మణుల యొక్క గురించి పట్టించుకోలేదు. కానీ నేనున్నా మీకు అండగా అంటూ సంజయ్ గారి యొక్క అభయంతో వారి అండతో ఈ రోజు నాడు భజన మండలి కార్యక్రమాన్ని నిర్మించుకున్నాం. అందుకు బ్రాహ్మణ అఖిల బ్రాహ్మణ సేవా సంఘం తరపున వారికి ధన్యవాదాలు.
ఈరోజు ఈ బ్రాహ్మణవాడలో మాకు ఏది కూడా ఒక భవనం అనేది లేకుండే మేము చాలా సార్లు విన్నపం చేసుకున్నాం చాలామందికి కూడా. మరి ఇవాళ ఇది ఒక మంచి శుభ దినం అని అనుకోవచ్చు. ఎందుకంటే మా వాడలోనే శాసనసభ్యులు ఉన్నారు కనుక మా కష్టాలన్నీ వారికి తెలుసు. కనుక మేము అడగక ముందే తను ఇక్కడ ఈ టీటీడీ దేవస్థానం నుంచి నిధులను సమకూర్చడమే కాకుండా తన సొంత నిధులను కూడా దీనికి వెచ్చించడంతో పాటు దీని అభివృద్ధికి తాను ముందుంటా, నేనే ఉండి చేపిస్తా అని చెప్పి మాకు అభయం ఇచ్చిండ్రు. మరి ఇక్కడ మేము ప్రారంభించుకున్నాం. ఇవాళ మాకు చాలా ఆనందంగా ఉంది. మేము ఎక్కడికో పోయి ఎక్కడో పెద్ద పెద్ద ఫంక్షన్ హాల్లో చేసుకోవాలంటే మాకున్న పరిస్థితులలో అది సాధ్యం కాదు. మా వాడలోనే జరుపుకోవడం వల్ల మా పెద్దవాళ్ళందరూ, పెద్ద మనుషులందరూ కూడా ఇక్కడికి వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఆ తిరుమల తిరుపతి దేవస్థానం ఆ దేవ ఆ భగవంతుడు వారికి ఆయురారోగ్యాలు ఇచ్చి మంచి ఉన్నతమైనటువంటి పదవులు లభించాలని చెప్పి మేము కోరుకుంటూ ఉన్నాము. జై
జగిత్యాల బ్రాహ్మణ వీధిలో అత్యంత పురాతనమైన రామ మందిరంలో ఒక ధ్యాన మందిరాన్ని నిర్మించాలనే ఆలోచనతోటి టీటీడీ నుంచి కొన్ని నిధులు మంజూరు చేయించడం జరిగింది. అవి సరిగా సరిపోతలేమన్న సందర్భంలో ఇక్కడ బ్రాహ్మణ పెద్దలు కొంత నిధులు సమీకరించుకొని ఆ ధ్యాన మందిరాన్ని చాలా బ్రహ్మాండంగా దాదాపుగా పూర్తి చేసుకుని ఫైనల్ టచెస్ ఉన్నాయి. ఈరోజు పుణ్యవచనం చేసుకోవడం జరిగింది. ఎందుకంటే మంచి రోజు. ఇక్కడికి వచ్చిన తరుణంలో ఈ రామ మందిరం కొంత డిస్ప్యూట్ ఉన్నా కానీ దానిలో ముఖ్యులైన భగవత్ స్వరూపులు అనుకోవచ్చు వెంకటేశ్వర్లు సార్ అంటే. చాలామంది వారిని భగవత్ స్వరూపులు. మా కుటుంబానికి ఎంతో దగ్గర మా నాన్నగారికి, నాకు గురువు దైవం, వారి కొడుకు మా భారవి కావచ్చు, మా మొదటి నుంచి మా పూజారులు ఇక్కడ ఉన్న అందరు సిరిసిల్ల కుటుంబం కావచ్చు, మిగతా వారు, అదేవిధంగా ఈఓ గారు, మన రామాలయం అర్చకులు మా రఘు, ఈ స్థానిక నాయకుడు, అందరూ కూడా ఈ సహకరించి ఇక్కడ మనం మంచిగా చేసుకోవాలనే ఆలోచనకు రావడం జరిగింది. గతంలో ఇదంతా చెత్త చెదారంతో నిండిపోయి ఉంటే దాదాపు లక్ష రూపాయలు ఖర్చు పెట్టి అప్పుడు మున్సిపాలిటీ నుంచి పరిశుభ్రం చేయడం జరిగింది. కొంత కోర్టు డిస్ప్యూట్ ఉన్నా కానీ మన చంద్రమౌళి శాస్త్రులు గారి కుటుంబం కావచ్చు, మా వెంకటేశ్వర స్వామి కావచ్చు, ఇంకెవరైనా కానీ అందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు. నేను మరొకసారి మా బ్రాహ్మణ పెద్దలు తమ్ముడు శేఖర్ కావచ్చు, సీనానను, వేణును, అదేవిధంగా ఈ మధ్యకాలంలో విద్యానగర్లో కూడా ఒక బ్రాహ్మణ సంఘం అని పెట్టారు, వారిని కూడా కోరుతా ఉన్నారు. అందరూ కూడా ఒక ఐకమత్యంగా ఉండి ఈ ప్రాంతంలో బ్రహ్మాండంగా ఒక కార్యక్రమాలు చేసుకునే విధంగా ఇక్కడ ముందుకు సాగాలి. ఈ ప్రాంతానికి ఆ ఈశాన్యంలో ఉన్న బిల్డింగ్ ఇప్పుడే ముఖ్యులు చెప్పారు, అది డిస్ప్యూట్ కూడా లేదు. ఈఓ గారికి చెప్పిన పూర్తి శిథిలావస్థలో డెలాప్టెడ్ కండిషన్లో ఎట్లయితే ఆ ముందట తీసేసినామో దాన్ని ఇమ్మీడియట్గా తీసేస్తే అదంతా పరిశుభ్రం చేసేస్తా. కొంతవరకు మున్సిపాలిటీ నుంచి కూడా సహకారం ఇప్పిస్తాను, నేను కలెక్టర్ గారికి కూడా రాస్తా. అది ఎప్పుడో కూలిపోయే పరిస్థితి. అది పోయిందంటే దీనికి మంచిగా ఈ ధ్యాన మందిరానికి ఈశాన్యం నుంచి ఒక మంచిగా ఏర్పడుతుంది. తర్వాత ఫెన్సింగ్ చేసుకుని డబ్బులు ఉన్నప్పుడు కాంపౌండ్ అవన్నీ కూడా చేసుకుందాం. ఫస్ట్ ఫెన్సింగ్ చేసుకుని చెట్లు వేసు అవన్నీ పెట్టుకుంటే ఎట్లయితే విద్యానగర్లో రామ మందిరం విశాలంగా అక్కడ ఏర్పడ్డదో ఆ రకంగా ఇక్కడ కూడా మనకు మంచిగా ఉంటుంది. మన బ్రాహ్మణ వీధిలో మన బ్రాహ్మణ కుటుంబాలు ఒక వంద మంది వస్తే భోజనం పెట్టుకోవడానికి స్థలం లేని పరిస్థితి ఉంది. ఈరోజు మనం ఈయన అదంతా సాఫ్ చేసుకుని ఇవన్నీ చేసుకుంటే చిన్న పురుడ్లు, పుట్టెంటుకలు, లేకపోతే మంచి చెడు ఎన్నో ఉంటాయి. మనం పన్నెండో దినం తర్వాత ఎక్కడైనా పోవచ్చు, గుళ్ళనే నిద్రపోతాం పదమూడో దినం. కాబట్టి అలాంటి కార్యక్రమాలు కావచ్చు, ఏవైనా కానీ మనం ఇక్కడ చేసుకోవడానికి ఒక మంచి అవకాశం ఉంటుంది. అందరూ ఉన్నతంగా ఉండరు, కొందరు పేద బ్రాహ్మణులు ఉంటారు. వేరే వేరే చోట ఉన్న పేద బ్రాహ్మణులు కూడా ఇక్కడికి వచ్చి చిన్న కార్యక్రమాలు చేసుకునే అవకాశం ఉంటుంది. ఆ స్థాయిలో దీన్ని అభివృద్ధి చేయాలి. మరి బ్రాహ్మలు, ఈ బ్రాహ్మణ వాడలో నేను పుట్టిన, మొన్నేదో డిలిమిటేషన్లో పోయింది కానీ అంతకుముందు మా రవుకే ఉండే నా ఇల్లు కూడా, ఇంకా ఇల్లు ఉంది.